పార్టీకి రాజీనామా చేసి జనాల్లో పోయి బీజేపీ పార్టీ తరఫున నిలబడి కౌన్సిలర్గా గెలిచి అప్పుడు ఇక్కడ వచ్చి మీరు ఏమైనా మాట్లాడండి, మేము దానికి యాక్సెప్ట్ చేస్తాం.
Welcome to KSHANAM T V.
మీరు వైసీపీ పార్టీ తరఫున అక్కడ గెలిచి కౌన్సిలర్గా ఈ రోజు మీరు బీజేపీలోకి మారినాము, వైసీపీ ఎమ్మెల్యే దొంగ అని మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సార్
అన్నా, మీరు మీరు చెప్పండి అన్న, మేము మీడియా ఫోకస్ చేస్తాంలే. మా మమ్మల్ని ఏమి సాక్షులుగా పెట్టుకోకండి మీరు.
సరే మంచిదిలే అన్న, సారీ అన్న, సారీలే, సారీ సార్, సారీలే, తప్పైందిలే, మీకు చెప్పింది తప్పైంది.
ఏం
సరేలే అన్న, తప్పైందని చెప్పినాను కదా, మీరు ఉన్నందుకు చెప్పినాను, మీరు లేకుంటే ఏం చెప్తామా వచ్చి సార్? మరి అది మాకు రిప్లై ఇచ్చేది ఏముండదు, ఉన్నందుకు చెప్పినాము, చేయమంటే వదిలేయండి, దాంట్లో ఏముండదు సార్. ఇప్పుడు మొన్న మా వీధిలో ఒక పిల్లోడు పోగొట్టుపోయిండే సార్. ఆ విషయం మీద పోలీస్ కంట్రోల్ రూమ్ పోయి సీసీ కెమెరాలో కొంచెం చెక్ చేయండి సార్ అని రిక్వెస్ట్ చేసుకుంటే యాభై ఎనిమిదికేమో గాను యాభై చెడిపోయినాయి సార్. నేనే కళ్ళారా చూసినాను సార్, ఆరో ఎనిమిదో పనిచేస్తున్నాయి సార్.
ఎనిమిది పని చేస్తాయి.
అదే సార్, దయచేసి వాటిని ఇప్పుడు మీరు ఏం తీర్మానం తీసుకుంటారు, లేదా ఇప్పుడు అజెండా టేబుల్ అజెండా పెట్టి దాన్ని చేపిచ్చేదా చేపి, ఎందుకంటే సార్ పూర్తి వినండి, మా చైర్మన్ గారు, మా కౌన్సిలర్ గారు, మా ఆడ సిబ్బంది బజారు పోయినప్పుడు ఎవడన్నా చైన్ లాక్కుని పోయా ఎలా వెతకాలా, నా టూ వీలర్ పోయింది ఎలా వెతకాలా, మన స్టాఫ్ పిల్లలు పోగొట్టుపోయినారు ఎలా వెతకాలి సార్. వాళ్ళు పోలీసు వాళ్ళు యాభై కెమెరాలు లేవు టౌన్లో అన్నప్పుడు మరి మనం చేపించే బాధ్యత ఉన్నప్పుడు దయచేసి చేపిస్తే బాగుంటుంది సార్. ఇప్పుడు ఇది టేబుల్ అజెండా కింద పెట్టి చేపించేదే లేదే ఏదో ఒకటి చెప్తే బాగుంటుంది సార్.
అంటే గత మాసపు అజెండా మీరు క్లియర్గా చూడలేదనుకుంటా. పోయిన పోయిన నెల అజెండా పోయిన నెల అజెండా అజెండాలో చూడండి, చూడండి వాయిదా వేసింది మీరే.
ఏం తెలియదు సార్, తెలియకుండా సరే సార్, తెలియకుంటే చెప్పండి. ఇప్పుడు కరెక్టే సార్, ఇప్పుడు
రోడ్ సేఫ్టీ పెట్టి సబ్ కలెక్టర్ దగ్గర.
ఆపండి. అంతకుముందు పండుకున్నారా? నేను వచ్చాను కదా, నాలుగు నెలలు వచ్చా కదా, అప్పుడే పడుకున్నారా?
అధ్యక్ష
అమ్మా
కూర్చోండి. పడుకున్నారా?
అధ్యక్ష
అప్పుడు తెలీదా? కాదమ్మా, అప్పుడు తెలీదా?
అధ్యక్ష
ఏం చేశారు? ఏం చేసినారు? నాలుగు నెలలు, నాలుగు నెలలు నేను వచ్చిన ఆ పొద్దు ఏం చేసినారు?
అమ్మా లోకేశ్వరి,
ఏం చేసినారు? కూర్చోబెట్టన్నారు. మా కాలేజీ అన్నారు. పోయిన నెల నాకు ఫీవర్ వచ్చి నేను రాలే. ఇప్పుడు నొప్పులు వచ్చినాయో నాకు హెల్త్ బాగాలేదు, ఇంకా కూర్చొని అజెండా పాస్ కాకుండా చేయలే.
అమ్మా
నా హెల్త్ బాగాలేక రాలే. అయితే నేను పెట్టిన వరకు నా ప్రజల కోసం కదా, నా కోసం కాదు కదా. పాస్ చేయడానికి నాకు సంబంధం ఏమి? చేయడానికి నాకు సంబంధం ఏమి? ఏమి పాస్ నాకు నాకు సంబంధం లేదు. నా పాస్ నేను పోరాడతా, అది నా సంబంధం లే.
అధ్యక్ష అధ్యక్ష కౌన్సిల్లో కౌన్సిల్ సబ్జెక్ట్ మాట్లాడుకోను. ఎమ్మెల్యేని బయట ప్రశాంతంగా మాట్లాడుకోను వాళ్ళకి.
ఒక్కరు మాట్లాడిన
అమ్మా అందరూ కూర్చోండి. అమ్మా అందరూ కూర్చోండి.
ఇది కాదు, కాకులా లేదని ఒకరు మాట్లాడదాం.
అమ్మా మీరు కూర్చోండి.
నీకు చేతనైతే సమాధానం చెప్పు, నీకు చేతనైతే సమాధానం చెప్పు. నేను కదా నేను ఇక్కడ అడుగుతున్నా, నా వార్డుకి ఎందుకు చేయలేదు? మేము బీజేపీ వాళ్ళమనా?
చెప్తానమ్మా.
ఏమి నాలుగైదు నెలలు పోయిందక్క, పోయిన నెల నేను రాలేదని అడుగుతున్న వాళ్ళకు అంత నాలుగు నెలలు పోయినారు.
అమ్మా మీరు కూర్చోండి.
ఆ వాళ్ళ కళ్ళ కనపడలేదా?
హలో
ఆ నాలుగు నెలల నుంచి కనపడలేదా?
అదే ఒక్కరి మీటింగ్ వాళ్ళు వాళ్ళ పని చేయలేదా?
పోయిన నెల
ఆదోని మొత్తం మాకు మాత్రము కౌన్సిలింగ్ కాదా? ఇప్పుడు మీరు లేనందుకు మేము అంటున్నాం అంటున్నారా మీరు?
ఉంటే అధ్యక్ష, ఉంటే నన్ను పక్కలేదు, నేను బయటన్నా, నేను అధ్యక్షుని అడుగుతున్నా, జాగ్రత్తవా చెప్పండి అక్కడ. నేను అడుగుతున్నా కదా, చెప్పండి.
మాట్లాడే ఈ రోజు వచ్చి మేము పార్టీ మారినాము, మేము పార్టీ అంటామంటే ఎట్లా అంటారండి మీరు?
నేను చెప్తున్నా కదా, నా వార్డు చేయలేదు, మా వార్డు చేయలేదు, బీజేపీ చేయలేదు, మా బీజేపీ వార్డు చేయలేదు.
అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష.
నేను మాట్లాడుతున్నాను అమ్మా.
గత రెండు నెలల కింద ఎమ్మెల్యే సార్ గారి సభకు వచ్చినప్పుడు వారి
ఆమె పోయిన నెల నువ్వు రాలేదంటివా? అదే పోయిన నెల నా హెల్త్ బాగాలేదు, నేను రాలే. నువ్వు రాలే, నా బిల్లు పాస్ చేయవా?
వైఎస్ఆర్ ప్రభుత్వంలో అక్క వార్డులో ఒకటే పదహారు పనులు జరిగినాయి అధ్యక్ష.
నువ్వు రాలేదు నా బిల్లు పెట్టవా? నేను రాలేదు నా బిల్లు పాస్ చేయవా? అదే చెప్పండి ముందు మాట్లాడ. నేను రాలేదని ఒప్పుని నా ఏదైనా లేదు పాస్ చేయవా? ఏ కాదు చేయలేదు, చేయలేదు, చేయలేదు.
పాస్ చేయమాక చేస్తాము చేస్తాము. అడిగి రీతిలో అడగాలండి. నా పాస్ చేయలేదని చెప్పండి, అంతేగాని ఎమ్మెల్యే చేయలేదంటే ఆదోనికి
అమ్మా అక్క,
నేను చేయలే. ఐదు నెలలు, ఐదు నెలలు అయింది.
ఇప్పుడు రోడ్డు వచ్చినారు మీకంటే.
ఐదు నెలల పొద్దు నుంచి మా వార్డు పనులు చేయలే. నేను అడుగుతున్నా,
అక్క నువ్వు చెప్పినావు కదా, నువ్వు చెప్పినావు కదా, కూర్చో.
ఎన్ని
అంతే.
నువ్వు చెప్తా, నువ్వు చెప్పినావు కదా, కూర్చోండి అమ్మా, కూర్చోండి.
సమస్యలు వాయిదా పడ్డాయి.
ఐదు నెలల పొద్దు నుంచి మమ్మల్ని ఇట్లా కూర్చోబెట్టి మీ ఇష్టం చేసుకుంటే రామా?
నువ్వు కూ- అమ్మా కూర్చోమ్మా, నువ్వు కూర్చో, కూర్చోబెట్ట, కూర్చో నువ్వు.
అంటే పోయిన నెల రాకపోతే, ఒక నెల రాకపోతే మీ ఇష్టం చేస్తారే.
కూర్చో, కూర్చో అక్క.
అవును, మాట్లాడండి, ఇక్కడ మాట్లాడండి, మాట్లాడండి. మా మా నష్టపోతున్నాం, మా ప్రజలు నష్టపోతున్నారు, మా ప్రజలు నష్టపోతున్నారు, మా ప్రజల కోసం మేము చేసుకోవాలా?
అధ్యక్ష, అధ్యక్ష, బాలాజీ అధ్యక్ష,
అధ్యక్ష,
అధ్యక్ష, అధ్యక్ష, ఒక్క అధ్యక్ష, ఇందాక మాట్లాడేటప్పుడు బాలాజీ గారు మధ్యలో కలగ చేసుకున్నారు. కలగ చేసుకొని ఏమని మాట్లాడుతున్నాడు? అధ్యక్షుల వారు ఎవరు సంబంధం అని అడుగుతున్నాడు. వాళ్ళు మరి ఏ ఎక్కడన్నా పోయినట్లు సమాచారం వాళ్ళకి ఏమన్నా ఉంటే చెప్పండి. ఏం పోయినట్లు సమాచారం ఉంటే చెప్తారు.
కాదు, ఇప్పుడు ఆమె అడుగుతుంది. ఆ, అధ్యక్ష, అధ్యక్ష,
అధ్యక్ష అధ్యక్ష గౌరవ కౌన్సిలర్ అడిగిన దానికి సమాధానం చెప్తే అయిపోతుంది అధ్యక్ష.
మూడు సంవత్సరాలుగా, గత మూడు సంవత్సరాలుగా మేము
మధ్యలో అందరూ లేచి మాట్లాడితే ఇట్లా గొడవ పడాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళందరూ చూస్తుంటే మళ్ళీ మైకులు తీసుకుని లాక్కునే పరిస్థితి ఉంది ఇక్కడ. చూడండి అధ్యక్ష, ఎంత దౌర్జన్యం చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. వైసీపీ వాళ్ళు ఎంత దౌర్జన్యం చేస్తున్నారు చూడండి. ఇక్కడ మాట్లాడేయడం లేదు అధ్యక్ష, మైకులు తీసుకుంటున్నారు. ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఆమె అడిగిన దానికి సమాధానం, కౌన్సిలర్ అడిగిన దానికి సమస్య చెప్ప సమస్య పరిష్కరించండి. కానీ కౌన్సిలర్లుగా, కౌన్సిల్ సభ్యులుగా ఆమె వాదన వినండి. మీరు దానికి సమాధానం అంతే కదా, ఏముంది?
అందరూ కూర్చోండి.
అధ్యక్ష, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడమని
మనం మాట్లాడేటప్పుడు ఆగిపోతానండి.
మీరు కూర్చోండి, కూర్చోండి, ఒక్కరు ఒక్కరు మాట్లాడి కూర్చోండి.
చెప్పండి.
కాదు, అన్నారు. నాలుగు నెలలు వచ్చినా ఏం చేసినారు, మూడేళ్ల పాటు ఏం చేసినారు అన్నారు.
అమ్మా అమ్మా అమ్మా
మూడేళ్ల పాటు చేసింది అడుగుతున్నాను కదా, కళ్ళు మూసుకొని ఉన్నారా? అడుగుతున్నాను కదా, అడగకుండా ఇక్కడ మూడేళ్ల పాటు ఏం చేసినారని.
అధ్యక్ష, మా మహిళా కౌన్సిలర్ అడిగిన దానికి ఆమె సమాధానం చెప్పమని అంటే, ఇప్పుడు మీ మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలోన మీకు మొట్టమొదటిగా అవార్డు ఇచ్చినాడు ఆయన. మా ఈ, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆమెకు బాగా జరిగింది, మా ప్రభుత్వంలో పని. మరి మరి ఈ రోజు ఎందుకు ఆ క్వశ్చన్ వేస్తున్నారు మీరు?
నేను అధ్యక్ష,
మరి ఎందుకు వేస్తున్నారు క్వశ్చన్ చెప్పండి. మీరు బాగా చేయించినారా కదా మా ప్రభుత్వంలోనా? మీరు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కదా, మా వైఎస్ఆర్ ప్రభుత్వం బాగా జరిగిందా కదా? బాగా జరిగింది కదా. మా మహిళా కౌన్సిలర్ అడిగితే దానికి ఆన్సర్ చేయండి.
నేను ఇస్తా జవాబు, నువ్వు నేను ఇస్తా కదా నీకు జవాబు. నేను ఈనాడు మాట్లాడాలా అధ్యక్ష? పాపం నా వార్డు అప్పుడు కొత్తగా ఎమ్మెల్యే వచ్చారు, మాకు ఇన్ని వర్కులు చేశారు, ఏదైనా ఇక్కడ లిస్టు మాత్రమే చూసి చెప్పారు, వార్డులే చూసి చెప్పలేదు అధ్యక్ష.
అధ్యక్ష, దయచేసి ఇప్పుడు కౌన్సిలర్ గారు ఏదైతే అడిగినారో దానికి సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఏమి వార్డులే చూసి మా ఎమ్మెల్యే గారు చెప్పారు.
వాళ్ళది కంప్లీట్ అయింది అంటే కదా మా తరపు నుంచి మేము ఇచ్చే సమాధానం ఇస్తాము, అధికారుల తరపు నుంచి వాళ్ళు ఇచ్చే సమాధానం ఇస్తారు. ఒకసారి అయిపోయిందంటే మేము ఎవరైనా మాట్లాడతాం, అవకాశం ఇస్తే.
మరి ఎందుకు అధ్యక్ష ఈతున్నాను లేదా వినండి, విన్నాక మాట్లాడండి. ఎవరైనా ఒకరు నేను జవాబు చెప్తా, మీరు అడిగితే నేను చెప్తా.
అధ్యక్ష
అది వింటుంటే కౌన్సిలింగ్ సమావేశంలో ఎమ్మెల్యే గురించి మాట్లాడకూడదాక ప్రతిసారి మాజీ మాజీ
లేదక్క, అక్క నువ్వేం చేసేది కాదక్క, ఇక్కడ ప్రభుత్వం చేసేదక్క. వాళ్ళు వేసిన లేవక్క, వాళ్ళు వేసిన పనులు లేవక్క,
ప్రభుత్వంలో బిల్లు ఎందుకు పాస్ చేయలేదని అడగాల కానీ మాజీ ఎమ్మెల్యే మాజీ
అధ్యక్ష
వాళ్ళు వేసిన పనులు లేవు కాదు, వాళ్ళు వేసిన కదా.
ఎమ్మెల్యే అంటే వాళ్ళు ఎన్ని పనులు చేసినారు మీ వాడికి మర్చిపోయినారా?
నేను అడుగుతున్నాను కదా నీకు, అందుకే నా వార్డు ఎన్ని పనులు చేసినాయి, నువ్వు కూడా రాక్క, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా.
మాకు తెలియదు, మీ వార్డు ఎందుకు చేసినారు?
నేను అడుగుతున్నాను కదా, నేను అడుగుతున్నాను కదా, నేను అడుగుతున్నా కదా, నా వార్డులో ఎన్ని పనులు చేశాయని.
మీ ఎమ్మెల్యే చెప్పినాడు వచ్చినప్పుడు
ఏమంటే సమస్య?
అధ్యక్ష,
అమ్మా, సమస్య ఏముంది? ఇప్పుడు రిమూవ్ చేసేది మాకు చెప్పమంటారు, మరి మమ్మల్ని ఖర్చులు ఎందుకు అడుగుతారు?
ప్రజల కోసమే కదా చేసేది.
మరి ప్రజల కోసమే మేము కూడా అడిగేది. సార్, మీరు ఎక్కడి నుంచో ఉద్యోగం మీద వచ్చింటారు, మేము ఎన్నో గెలిచింటాము, మీకు మాకు ఎలాంటి శత్రుత్వం ఉండదు. ప్రజల కోసమే మేము మీ దగ్గర మాట్లాడాలా, ప్రజల పనులు అవ్వడానికే మీ దగ్గర వాదించాలా. లేకుంటే మీరెవరో మేమెవరో. ఇప్పుడు వేరే ఊరు కౌన్సిలర్ ఇక్కడ వచ్చి మాట్లాడతారా, మీరు పోయి ఇంకొక ఊర్లో మాట్లాడతారా?
త్వరగా చేయించండి సార్. ఆల్రెడీ వారం
రెండోది సార్, రెండోది ఎప్పుడు అడిగినా
ఆపండి. అంతకుముందు పండుకున్నారా? నేను వచ్చాను కదా, నాలుగు నెలలు వచ్చాను కదా, అప్పుడు పడుకున్నారా?
అధ్యక్ష,
అమ్మా కూర్చోండి,
కూర్చోండి. పడుకున్నారా?
మీరు కూర్చోండి.
అధ్యక్ష,
అప్పుడు తెలియదు కాదమ్మా, అప్పుడు తెలీదా?
అమ్మ లోకేశ్వరి,
చేశారు?
అధ్యక్ష,
ఏం చేశారు? ఎమ్మెల్యే అన్నది ఎమ్మెల్యే మామూలుగా ఇక్కడ చూసి చెప్పారు అధ్యక్ష, ఇన్ని వర్కులు వచ్చాయి అని.
అధ్యక్ష, ఈ రోజు వచ్చి శుక్రవారం ఉంది అధ్యక్ష, ఆల్రెడీ పన్నెండు అవుతున్నది.
కానీ వాటిని నా వార్డులో చూడలేదు. నా వార్డులో చూస్తే
యాదవ్ సమాధానం చెప్తే ఆయన ఏముంది చెప్పొచ్చు. అది కాదు అధ్యక్ష, అట్లే రేజ్ అవుతున్నది.
నువ్వు కూర్చోండి, చెప్తాను.
నీకు కూర్చుని కాదు, మీరు చెప్పండి మరి. యాదవ్ చెప్తే కదా కూర్చోనీకి.
ఒకటి వినండి, ఒకటి వినండి, వినండి.
అవక కూర్చుని యాదవ్ చెప్తే కదా కూర్చునికి. మీరు చెప్తే అయిపోతుంది, వేరే వాళ్ళు సబ్జెక్ట్ వింటున్నారు కదా.
ఆ, ఇంతసేపు మాట్లాడాను కదా, ఇంతసేపు మాట్లాడినాను
ఆ ఎజెండా చదవాలా? ఆ ఎజెండా చదవాలా? అది కాదు అధ్యక్ష, ఎజెండా చదవాలా? ఆయమ్మ నా వల్ల పని పెట్టినారంట. ఆ రోజు ముందు మేము కూడా పెట్టినాము, డబ్బులు లేవు మున్సిపాలిటీలో. మీరు ఆ మాట చెప్పండి మరి, ఆ మాట చెప్పండి అధ్యక్ష.
నేను లీక్ చేసుకోవడానికి వచ్చినా తమ్ముడు?
మీరు చెప్పండి అధ్యక్ష.
లీక్ చేసుకోవడానికి వచ్చినా తమ్ముడు?
మీరు అది కాదు, అభివృద్ధి పరంగా రేజ్ అవుతున్నారు, అందరూ రేజ్ అవుతాము, అందరూ రేజ్ అవుతాము.
ఏ జనరల్ పనులు అందరికీ లేవా? నీ ఒక్కరికే ఉన్నాయా ఇక్కడ? చేయడానికి
పన్నెండు అవుతున్నది, పన్నెండున్నరకి నమాజ్ చాలు అవుతుంది.
అధ్యక్ష, నీకు నమాజ్ అయితే నువ్వు పో అధ్యక్ష, కానీ ఇక్కడ జరగాల్సింది జరగాలి.
అది కాదమ్మా, నువ్వు గలాట పెట్టుకుని ఎవరు చేసుకుంటారు?
కాదు కదా.
నువ్వు పెట్టుకుంటే ఎంత అవుతుంది?
ఇంతసేపు ఇంతసేపు
నువ్వు ఏ నువ్వు సమాధానం అడగమ్మా.
నేను
టౌన్ లో పోయి ఎమ్మెల్యే సార్ ఊర్లో ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే సారు, ఆడ పోయి నువ్వు అడుగు. నువ్వు ఏమడుగుతావు ఈడ? నువ్వు ఏమడుగుతాక? నీ వార్డులో పని అడుగు, నీ వార్డులో పని అడుగు, నీ వార్డులో అభివృద్ధి అడుగు, నీ వార్డులో ఏం చేసుకుంటావు అవి అడుగు, నీ వార్డులో ఏం వర్క్ ఉంది అది అడుగు. నువ్వు వేరే వేరే మాట ఏం అడుగుతున్నావు? నువ్వు వేరే కోసం ఏం వేస్తున్నావు అక్క? నీ వార్డులో ఏం వర్క్ ఉంది అది అడుగు, అది కొట్లాడి చేసుకో. వేరేది ఏం అడుగుతున్నావు నువ్వు? ఏం అడుగుతున్నావు? ఇది ఎందుకు వచ్చినా అది అందరూ అధ్యక్ష. నీ కాడ ఉంటే మీడియా ఉంది, మీడియా వాళ్ళు ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు చెప్పు, మీడియా వాళ్ళు సార్ ఉన్నారు చెప్పక వర్క్ అడుగు.
అధ్యక్ష, అడుగుతున్నా.
నీ వార్డులో వర్క్ కాలేదు కదా, వర్క్ అడుగు, ఆ వర్క్ అడుగు. నువ్వు కొట్లాడి పని చేసుకో, సార్ వాళ్ళ దగ్గర పో, పోయి పని చేసుకోండి అక్క. వేరే సమాధానం ఎందుకు అడుగుతున్నారు? ఇక్కడ ఏమైనా జరిగింది ఉందా?
అధ్యక్ష
వార్డు వార్డులో వర్క్ చేయాలా, కౌన్సిల్ బాగుండాలా, పేరు రావాలని ఉంది కదా. అడిగి వర్క్ చేసుకోండి, అడిగి వర్క్ చేసుకోండి. అదమ్మా ఇట్లా కొట్లాట అవుతుందా? ఇట్లా గట్టి గట్టిగా చెప్తే అవుతుందా? అయితే చెప్పండి, అయితే చెప్పండి.
పార్టీకి రాజీనామా చేసి జనాల్లో పోయి బీజేపీ పార్టీ తరఫున నిలబడి కౌన్సిలర్గా గెలిచి అప్పుడు ఇక్కడ వచ్చి మీరు ఏమైనా మాట్లాడండి, మేము దానికి యాక్సెప్ట్ చేస్తాం. మీరు వైసీపీ పార్టీ తరఫున అక్కడ గెలిచి కౌన్సిలర్గా ఈ రోజు మేము బీజేపీలోకి మారినాము, వైసీపీ ఎమ్మెల్యే చెడ్డ అని మాట్లాడడం కరెక్ట్ కాదు అధ్యక్ష.
అధ్యక్ష, ఈ మాట అన్నాడు వైసీపీ ఎట్లా చేరినాడో చేరాడో తెలుసుకోవాలి అధ్యక్ష. మమ్మల్ని మాట అన్నాడు, మాకన్నా ముందు
అధ్యక్ష
అమ్మా, ఇవన్నీ మాటలు బయట బయట చూసుకోండి, బయట చూసుకోండి.
అధ్యక్ష,
జగనన్న ఫ్యాన్ చూపించి గెలుచుకున్నారు అధ్యక్ష.
ఆ- ఆ-
జగనన్న ఫ్యాన్ చూపించుకొని గెలుచుకున్నారు.
ఉస్మాన్
ప్రజల దగ్గర మాట్లాడాలి.
సింబల్ చూపించుకోండి తెలుస్తుంది.
ఉస్మాన్ ఉస్మాన్
ఫ్యాన్ ఫ్యాన్ చూపించి గెలుచుకున్నారు.
అధ్యక్ష
రాజీనామా చేసి గెలుచుకోండి, చూపిస్తాము.
అధ్యక్ష ఇంకా అభివృద్ధి పరంగా
మీ ఫ్యాన్ చూపించి ఏం గెలుచుకొని చెప్తున్నారా? ఫ్యాన్ చూపించి గెలుచుకున్నారు, ఏం చెప్తున్నారా?
అధ్యక్ష
రాజీనామా చేయండి, మరి ఎలక్షన్ వస్తే చూపిస్తాము, చూపిస్తాము. ఫ్యాన్ గుర్తులు పెట్టుకుని చూసుకున్నారు, ఏం చెప్తారు మీరు? ఫ్యాన్ గుర్తులు పెట్టుకొని బీజేపీ.
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, కంప్లీట్ చేస్తాను
బీజేపీ కౌన్సిలర్ ఎప్పుడంటారు? గెలుస్తుందా? గెలిచిన తర్వాత కౌన్సిలర్ అంటారు. ఫ్యాన్ గుర్తుంది, ఫ్యాన్ గుర్తుంది, జగన్ అన్న పెట్టింది ఫ్యాన్ గుర్తుంది.
అధ్యక్ష.
అది కౌన్సిలర్, మీరు బీజేపీ కౌన్సిలర్ కాదు. ఈయన గెలుచుకుని ఆడ పోయినారు, రెడీమేడ్ ఇల్లు తీసుకొని పోయినారు ఆడ.
అధ్యక్ష, ఇక అభివృద్ధి పరంగా అభివృద్ధి పరంగా బీజేపీలో పోయినటువంటి కౌన్సిల్ చేసినటువంటి ఆరోపణలు, మేము సెంట్రల్ నుంచి రాష్ట్రం నుంచి నిధులు తెచ్చాము, మీరు గత ప్రభుత్వంలో ఏం తెచ్చారని క్వశ్చన్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, దయచేసి విలే విలేకరుల సమక్షంగా మన కౌన్సిలర్లు అందరూ ఉన్నారు, మీ తరఫున తెలియజేస్తున్న అధ్యక్ష, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్లు కానీ లేదంటే సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఏ నిధులైనా కూడా అది ప్రతి ఈ దేశంలో ఉండే ప్రతి నియోజకవర్గం హక్కు కింద వస్తుంది కానీ వాళ్ళ ఎమ్మెల్యే సపరేట్గా ఆడ పోయి తీసుకొచ్చింది ఏం కాదు అధ్యక్ష.
ఈడే ఉన్నా, వస్తే ఒక్క నిమిషంలో వస్తా, వస్తే ఈడే ఉన్నా.
ఎలక్షన్ ముందర వాళ్ళ ఎమ్మెల్యే గారు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ని తీసుకొచ్చారు కదా అధ్యక్ష, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇప్పుడు ప్రత్యేక నిధులు అంటే మన మెడికల్ కాలేజ్ ఆగిపోయింది ఈరోజు వాళ్ళ ప్రభుత్వం రావడం వల్ల, దానికి ఏమైనా నిధులు తీసుకురామనండి అధ్యక్ష. ఇటువంటి కార్యక్రమాలు చేయమండి. కానీ ఇప్పుడు వచ్చిన ప్రతి నిధులు అంటే మన మనకు కోటి పదహారు లక్షలు మన మున్సిపాలిటీకి వచ్చింది అధ్యక్ష, అది నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలకు వచ్చింది, మనకు వచ్చింది. దాన్ని ప్రత్యేకంగా తీసుకురావడంలో ప్రత్యేకత ఏముంది అధ్యక్ష? అంటే గత ప్రభుత్వంలో సాధారణంగా వచ్చే నిధుల గురించి మేము ఎక్కడ కూడా మేము తెచ్చామని చెప్పి గొప్పలకు పోలేదు అధ్యక్ష. వచ్చిన నిధులను ఖర్చు పెట్టడం జరిగింది, పనిచేయడం జరిగింది. దయచేసి సాటి కౌన్సిలర్లు ఇవి తెలుసుకోవాలని తెలియజేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, రెండో విషయం ఏంటంటే ఈరోజు ఆదోని పట్టణంలో భయభ్రాంతులకు గురవుతుంది అధ్యక్ష, ఈరోజు అధికారంలో ఉండే పార్టీలను చూసి. ఎందుకంటే రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి అధ్యక్ష. ఒకటి ఆరు ఎకరాలు ఏదో భూ కబ్జా జరగడము, ఇంకొకటి ఏదో ఎస్కేడి కాలనీ నడిబొడ్డున ఉన్నటువంటి సైటు కబ్జాలు జరగడం. ముందు దాని గురించి ఒక సిట్టింగ్ జడ్జినేసి ఆ తప్పులు చేసింది ఎవరు, వాటిని విచారణ చేపట్టి దోషుల్ని శిక్షించమనండి అధ్యక్ష, వాళ్ళని వాళ్ళ ఎమ్మెల్యే గారిని. ఇదేంది పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక కౌన్సిల్లో ఎక్స్ఎమ్మెల్యే గారి మీద అరుచుకుంటూ కూర్చోవడం భాగ్యం కాదు కదా. ఈరోజు ఇంత వాల్యుబుల్ కౌన్సిల్ సమావేశము, మనకు ఎన్నో కౌన్సిల్లో ఉండే అజెండాలని మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా
ఇవన్నీ వదిలేసి ఎలక్షన్ అయిపోయి ఎనిమిది నెలలు అయినా కూడా ఇంకా ఎక్స్ఎమ్మెల్యే గారి మీద పడి పడి ఏడిస్తే ఎట్లా అధ్యక్ష?
ఖచ్చితంగా
మీకు అధికారం ఇచ్చినారు, మీరు ఏం చేయాలనుకున్నారో మీరు చేయండి. నిజంగా జరిగిన మొన్న జరిగినటువంటి కబ్జాలకు సంబంధించి ఓ సిట్టింగ్ జడ్జితో విచారణ చేపిస్తే ఆదోని పట్టణ వాసులకు అందరికీ ధైర్యం కలుగుతుంది.
ఖచ్చితంగా.
ఈ రోజు ఏం జరుగుతుంది అనేది అందరు భయభ్రాంతులకు గురవుతున్నారు అధ్యక్ష బయట. దయచేసి మనం ఇవి తెలుసుకోవాలా, ఇవి తెలుసుకొని మనం ఏమన్నా మాట్లాడాలా, ఇవి తెలుసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుతున్నా అధ్యక్ష.
ఇంకోటి అధ్యక్ష, ఈరోజు.